Hello guys, welcome back to my YouTube channel Ajay kamre vlogs. So ఈరోజు మన వీడియో ఏంటిదని అంటే చూసారు కదా, the new Royal Enfield Hunter three fifty, అది కూడా గ్రీన్ కలర్లో, డాపర్ గ్రీన్. సో గాయ్స్, మనమైతే ఫస్ట్ ఈ బైక్ లుక్స్ అయితే చూసుకోండి ఎట్లున్నదో, చూడడానికైతే సూపర్ సెక్సీ లుక్ ఉంటుంది. సో royal enfield సెగ్మెంట్లో మనకు త్రీ ఫిఫ్టీలో అయితే వెయిట్ తక్కువ ఉండి మనకు తక్కువ బడ్జెట్లో ఉన్న మంచి బైక్ అంటే హంటర్ త్రీ ఫిఫ్టీయే. ఇందులో గ్రీన్ కలర్ లుక్ వచ్చేసి ఇప్పుడు డే టైంలో మనకి ఇప్పుడు కొంచెం లైట్గా డాపర్ గ్రీన్ అంటే బ్లాక్ అండ్ గ్రీన్ కొంచెం మిక్స్ చేసి ఉంటుంది. ఇప్పుడు నైట్ టైం మనము ఎప్పుడైనా లైట్ల కింద నుంచి పోతుంటే ఎట్లా కనిపిస్తుంది అంటే బ్లాక్ కలర్ లుక్ అయితే వస్తుంది. సో కొంతమందికి ఎట్లుంటుంది అంటే బ్లాక్ కలర్ తీసుకోవాలని ఉంటుంది, కానీ వాళ్ళ జాతకం ప్రకారం తీసుకోవద్దని అనుకుంటారు కదా. కళ్ళు మూసుకొని గ్రీన్ కలర్ అయితే తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది బ్లాక్ అండ్ గ్రీన్ లుక్లో ఉంటుంది. సో స్పెసిఫికేషన్స్ గురించి మనమైతే ముందు మాట్లాడుకుందాం, దాని గురించి చెప్తా.
ముందుగా ఇంజన్ విషయానికి వస్తే three fifty C C single cylinder four stroke S O H C engine with air cooled engine, అంటే లిక్విడ్ కాదు. ఇక గేర్స్ విషయానికి వస్తే ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్. మనకైతే దీనికి స్టాండ్ సెన్సార్ కూడా ఉంది. స్టాండ్ వేయగానే బైక్ అనేది ఆఫ్ అయిపోతుంది. అండ్ దీని పవర్ విషయానికి వస్తే twenty point four P S six thousand one hundred and R P M with single cylinder. దీనికి కర్బ్ వెయిట్ వచ్చేసి వన్ ఎయిటీ కేస్ వరకు ఉంటుంది. హెడ్ లైట్ వచ్చేసి హలోజన్ లైట్, టైల్ లైట్స్ వచ్చేసి ఎల్ఈడి, టర్న్ సిగ్నల్ ల్యాంప్స్ వచ్చేసి బల్బ్ ఉంటాయి. అండ్ మనకి ఇది డ్యూయల్ ఏబిఎస్ తో లభిస్తుంది. దీని టైర్ సైజ్ వచ్చేసి one forty by seventy, rim size వచ్చేసి సెవెంటీన్. అలాగే మనం ఫ్రంట్ టైర్ సైజ్ చూసుకుంటే one ten by seventy R seventeen, same rim seventeen. And ఈ టైర్స్ అయితే చూడండి, గ్రిప్స్ మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి కదా. చాలా ఈజీగా మనకైతే జీరో టు సిక్స్టీ వరకు అయితే సిక్స్ సెకండ్స్ లో అందుకోగలుగుతాం. అండ్ ఈ స్విచెస్ కూడా, ఇది పవర్ ఆన్ స్విచ్, పాత వాటితో కంపేర్ చేస్తే ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. పార్కింగ్ లైట్స్ కూడా ఉన్నాయి దీనికి. సో పార్కింగ్ ఆప్షన్ కూడా ఉంది. అలా నాకైతే బైక్ మస్తు నచ్చింది. సో మనం ఒకసారి బైక్ ఆన్ చేసి చూద్దాం. మనకు డిజిటల్ అండ్ అనలాగ్ మీటర్ కూడా ఉంది. సో ఫ్యూయల్ ఇండికేషన్ అనేది చూపిస్తుంది. అలాగే మనకు గేర్స్ ఎన్ని షిఫ్ట్ చేసినాం అనేది కూడా చూపిస్తుంది. అలాగే టైం కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ దీని బాడీ మొత్తం చూసుకున్నట్టయితే మనకు టైర్స్ బ్యాక్ టైర్ నుంచి చూసుకోండి, గ్రిప్స్ అద్భుతంగా ఉన్నాయి, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. అండ్ దీని లుక్స్ అండ్ టైల్ లైట్ కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది.
సో గైస్, మనకైతే బైక్ లుక్ అండ్ స్పెసిఫికేషన్ చూసారు కదా. నార్మల్గా అయితే ఫ్యామిలీ పరంగా అయితే మస్తు ఉండే బైక్ అంటే royal enfield, అందరు తెలిసిందే. రాయల్ లుక్ ఉంటుంది, అట్లనే ఫ్యామిలీ కూడా బాగుంటుంది. ఇంకొకటి, ఇప్పుడు ఈ మనకి వెనకాల సీట్ అనేది రాదు, ఈ సీట్ ఎక్స్ట్రా వేయించుకున్నదే, అది కాకుండా ఈ ముందరిది కూడా. సో మిగతా అన్నీ నార్మల్గా బైక్తో వచ్చేసి. ఇంకోటి బంపర్లు, బంపర్లు కూడా మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకోవాలి. మనకు నచ్చిన విధంగా చేంజ్ చేసుకోవచ్చు బైక్ని. బైక్ వచ్చిన తర్వాత మనకు ఈ సీట్ కవర్ అయినా కూడా ఏదైనా కూడా. సో మన బైక్ విషయానికి వస్తే మాత్రం ఇది, కానీ బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఫస్ట్ దీని సౌండ్ విందాం, ఎగ్జాస్ట్ సౌండ్ విందాం. ఇదేం చేంజ్ చేపియలేదు ఇంకా, కొత్త బైక్ ఇది. సో ఎగ్జాస్ట్ మనకు బండితో నచ్చేది ఎట్లుంటుంది, మనం చేంజ్ చేసిన తర్వాత వేరే ఉంటుంది కదా, ఇది బండితో నచ్చింది. సో దీన్ని అయితే చూపిస్తాను నేను, దీని ఎగ్జాస్ట్ విందాం ఫస్ట్ అయితే. ఇటు రాని అయితే ముందు ఇప్పుడు మనకి ఇప్పుడు అన్ని వేరే బైక్లలో పాత దాంట్లో మన కిల్ స్విచ్ ఇట్లా ఉండే కదా, వేరే స్విచెస్ ఉండే. దీన్ని ఇప్పుడు ఈ ఇట్లా ముందుకు రొటేట్ చేయాలి. ఇప్పుడు ఈ రొటేషన్ ఉంటుంది ఆఫ్ కానీ. ఓకే, మనమైతే ఇప్పుడు రేసింగ్ ఇచ్చి చూద్దాం సేమ్ మనకు బండి సౌండ్ ఎట్లా వస్తుంది అనేది. ఇది వచ్చేసి నార్మల్ బీటింగ్. ఈ నార్మల్ బీటింగ్ ఎట్లా వస్తుంది చూడుర్రి. అదే ఒకసారి ఎగ్జాస్ట్ బాగా లేపితే మొత్తం బైక్ వేరే లెవెల్ ఉంటుంది. సో మనం ఇప్పుడు రైడ్ చేసి చూద్దాం. రైడ్ చేసి చూస్తే మనకి ఎట్లా అనిపిస్తుందో చూద్దాం. ఇప్పుడు ఇన్స్టా త్రీ సిక్స్టీ మౌంట్ చేసుకొని మనం రైడ్ చేసి చూద్దాం ఎట్లా ఉంటుందో. సో దాంట్లో ఆపేద్దాం ఫస్ట్ వీడియో, మొబైల్లో వీడియో ఆఫ్ చేసి ఇన్స్టా త్రీ సిక్స్టీలో చేసి చూద్దాం.
సో మనమైతే అక్కడ దాకా వెళ్ళేసి వద్దాం, చూద్దాం ఎట్లుంటుందో. వాయిస్ అనేది రికార్డ్ కాదు మాట్లాడేది, ఎందుకంటే మనకు ఇంకా మైక్ తీసుకోలే కాబట్టి వాయిస్ అనేది రికార్డ్ కాదు. కానీ మనమైతే మ్యాక్సిమం ట్రై చేద్దాం వాయిస్ వినిపించేటట్టు. సో ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. సో ఈ వచ్చేసి కొంచెం ఉంది. బ్రేక్స్ కూడా మస్తున్నాయి చూడు ఎంత ఫాస్ట్గా మనకు.
మనకు ఎంత ఫాస్ట్గా జీరో టు హండ్రెడ్ పోయిందో అంతే ఫాస్ట్గా మనం గేర్ డౌన్ చేయంగానే మళ్ళా జీరోకి అయితే వచ్చేసింది. మినిమం ట్వంటీ లోపు అయితే త్వరగానే డౌన్ అయిపోతుంది, అంత బాగుంది అన్నట్టు. సో ఇంకా మనం కంప్లీట్ చేద్దాం వీడియోని. ప్రస్తుతానికైతే మనం తీసింది ఇదే. మనం లాంగ్ పోయేటోళ్ళం కానీ మనకి ఇప్పుడు సెట్ కాదు, పోయేటట్లేదు పొజిషన్. కానీ నార్మల్గా ఇక్కడ వరకు అయితే చూసినాం కదా. బ్రేకింగ్ అయితే మస్తు ఉన్నది, నాకైతే బ్రేకింగ్ చాలా బాగా నచ్చింది. ప్లస్ లైట్ వెయిట్ కూడా అనిపిస్తుంది, అంత బరువేం లేదు బైక్, చాలా బాగుంది.
సో గైస్ చూసిర్రు కదా బైక్ ఎట్లుందో, దీని స్పెసిఫికేషన్ చూపించిన, బైక్ నడిపి చూపించిన, వెయిట్ కూడా తక్కువ బైక్ది, మనకు అంత హెవీ వెయిట్ అనిపించదు, లైట్ వెయిట్ అనిపిస్తుంది. మనం రొటేట్ చేయంగా కూడా బండిని యూటర్న్ తిప్పుకోగా కూడా పెద్ద ఇబ్బంది ఏం కాదు. మన క్లాసిక్లో కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు రొటేట్ చేసేటప్పుడు కానీ ఎప్పుడైనా సడన్గా బైక్ ఆఫ్ అయినప్పుడు కానీ ఒకటేసారి వన్ సైడ్ వంగుడు అనేది ఉంటుంది. కానీ దీనికి అట్లా కాదు, హైట్ చిన్నగానే ఉంటుంది, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. బైక్ తీసుకోవచ్చు, మస్తు ఉంటుంది. కలర్లో కూడా దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, మల్టీ కలర్స్ ఉన్నాయి, ఒక ఎయిట్ కలర్స్ దాకా ఉన్నాయి. సో మీరు చూస్ చేసుకునేది మీ ఇష్టం, అది చూస్ చేసుకోవచ్చు. కానీ ఈ కలర్ అయితే నాకు మస్తు నచ్చింది, ఎందుకంటే టూ టూ లుక్స్లో కనిపిస్తుంది. ఇప్పుడు డే టైంలో ఇప్పుడు మనకి ఈ కలర్ కనిపిస్తుంది కదా, నైట్ టైంలో లైట్ కింద ఉంటే లేకపోతే జర్నీ చేస్తున్నప్పుడైనా కూడా కలర్ అనేది కొంచెం లైట్గా బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. సో బాగుంటుంది. సో గైస్ వీడియో అనేది చూసిర్రు కదా కంప్లీట్గా, మన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసిన బైక్ది. సో మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, ఎవరైతే బైక్ కొనాలని ఫిక్స్ అయ్యారో. సో ఎవరైతే royal enfield బైక్ కొనాలనుకుంటున్నారో వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి, కొంచెమన్నా ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలిసి ఉంటుంది కదా. సో మనమైతే ప్రస్తుతానికైతే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నా ఇక్కడికైతే. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.